తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు గ్రామమైన భీమారం సమీప అటవీ ప్రాంతంలో మావోయిస్టు పార్టీకి చెందిన మిలీషియా అమర్చినటువంటి బూబీ ట్రాప్స్ వలన ఇద్దరు ఆదివాసీ మహిళలు కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయని, నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ మిలీషియా చేస్తున్నటువంటి ఆటవిక చర్యల వలన అమాయకపు ఆదివాసీ ప్రజల ఆస్తులకు, ప్రాణాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఒక ప్రకటన ద్వారా వెల్లడించారు. పూసుగుప్ప మరియు ఉంజుపల్లి గ్రామాల మధ్య రహదారిపై చెట్లను నరికి రాకపోకలకు అంతరాయం కలిగించారు. ఒక పక్క ఆదివాసులకు విద్య, వైద్యం, రవాణా అభివృద్ధి కల్పనకు ప్రభుత్వం చేస్తుంటే, మరోవైపు మావోయిస్టులు మిలీషియా చేత దుశ్చర్యలకు పాల్పడుతూ ఆదివాసీ ప్రజలను ఆటవిక జీవనానికి పరిమితం చేస్తున్నారని వారు ప్రకటన ద్వారా తెలియజేశారు.
సైలెంట్.
క్యాంప్కి వెళ్ళాలంటే ఊర్లోకి.